పొద్దు పొద్దున్నే మా సారు ఫోన్ చేసి గచ్చిబౌలి పోదాం రారా అంటే బండి వేసుకొని కూకట్పల్లి పోయి మా సార్ని పికప్ చేసుకొని గచ్చిబౌలి అని చెప్పిండు. గచ్చిబౌలి అని చెప్పి మెహదీపట్నం అవతల రింగ్ రోడ్ దగ్గరికి తొలకపోయిండు. ఏందబ్బా గచ్చిబౌలి అని చెప్పి అక్కడ తొలకపోయిండు అంటే నేను చెప్తాపా అని ఒక విల్లాలకైతే తొలకపోయిండు. అక్కడ వచ్చేసి విల్లాలలో మస్తు విల్లాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 50-60 విల్లాలు ఉంటాయి. విల్లాలలో అయితే వైరింగ్ చేసి స్విచ్ బోర్డు అనేది ఎక్కియాలంట. ఆ విల్లాలు వచ్చేసి మొత్తం కాంక్రీట్తో ఉన్నాయి. మేమేమో మన ఎర్రిటికలు ఉంటాయి కదా, ఎర్రిటికలే అనుకున్నా. లేదు లేదు, అది వచ్చేసి మొత్తం కాంక్రీటు. మొత్తం మనం స్లాబ్ అయితే ఎలా పోస్తామో సేమ్ అలాగే ఉన్నాయి. పక్కన కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ నడుస్తున్నాయి. ఇంకా 20 ఫ్లోర్లు 30 ఫ్లోర్లు ఉన్నాయి. నెక్స్ట్ అవి కూడా ఇస్తాము, మీరు ఇది చేస్తే నెక్స్ట్ అవి కూడా మీకు ఇస్తామని చెప్పారు. మొత్తం అయితే కాంక్రీట్ ఉన్నాయి. 2 model, 3 model, 1 model మొత్తం వచ్చేసి విల్లా అనేది ఒక ప్లాన్ ప్రకారం ఉంది. ఆ ప్లాన్ అయితే మాకైతే పెట్టిండు. ఎన్ని 2 మోడళ్ళు ఉంటాయి, ఎన్ని 3 మోడళ్ళు ఉంటాయి, ఎన్ని 4 మోడళ్ళు ఉంటాయి, ఎన్ని 8 మోడళ్ళు ఉంటాయి, ఏ స్విచ్ ఎక్కడ వేయాలి, అలాగే ఏ వైర్ ఎక్కడ లాగాలి, అన్నీ అందులో అయితే ప్లానింగ్లో అయితే ఉంటాయి. మనం చేసే రెగ్యులర్గా విల్లాలలో అయితే అలా ఉండవు. ఇది వచ్చేసి ఒక ప్లాన్ ప్రకారం ఉంది కాబట్టి అలాగే ఉన్నాయి. మొత్తం బాత్రూంలో కూడా ప్లంబింగ్ పైపింగ్ అంతా మొత్తం మీదికెళ్ళి వచ్చేసింది. నీకు గోడలల్లో ఏం కనిపించదు, మొత్తం మీది నుంచే. మళ్ళీ మొత్తం ఫాల్ సీలింగ్ కూడా పైపులు బీపులు ఏం మీద ఉండయి, అన్ని డీ బాక్సులు పైన వేసేసిర్రు. ఎందుకంటే చేస్తారా చేయరా అని మా సార్ అయితే నన్ను తొలకొచ్చిండు. చేస్తారా చేయరా అని అడిగిండు. చూద్దాంలే, మనకైతే ఇక్కడ పనులు ఉన్నాయి కదా అని చెప్పిన. సరే ఇక్కడ మన పనులు మళ్ళీ డల్ అయిపోతున్నాయి కదా, మళ్ళీ మీకు ఖాళీగా ఉండకుండా ఎందుకని ఈ విల్లాకైతే నీకు తొలకొచ్చిన, నీకు నచ్చితే వర్క్ చేద్దాము, లేదంటే వదిలేద్దామని చెప్పిండు. ఇక నా మీద అయితే డిపెండ్ అయ్యి ఉంది. మా వాళ్ళకి చూపెడదామని ఈ వీడియో అయితే నేను తీస్తున్నా. విల్లా అయితే 3 ఫ్లోర్లు ఉంది, మొత్తం డూప్లెక్సే. ఒక్కొక్క మెట్టు వచ్చేసి 5 ఫీట్లు ఉంటుంది. మన మెట్లు ఏమో 3 ఫీట్లు 4 ఫీట్లు ఉంటాయి. ఆ మెట్లు 5 ఫీట్లు 5 ఫీట్ల మీదనే ఉంటుంది. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది. ఓన్లీ వైరింగ్ చేసి స్విచ్ బోర్డులు అయితే ఎక్కియాలంట. ఇక మా సార్ అయితే ఆ సార్తోనైతే మాట్లాడుతుండు, నేనైతే పక్కకుండి అయితే వీడియో అయితే మొత్తం తీసుకుంటున్నా. ఇక్కడ పని కాగానే వెళ్ళిపోవాలి. ఇక ఇద్దరు పెద్ద మనుషులు అయితే అక్కడ డిస్కషన్ అయితే చేసేస్తున్నారు. నేనైతే బయట సైడ్ అయితే ఒక లుక్ వేసుకున్నా. అక్కడ లొకేషన్ అయితే బాగుంది. నా కన్ను మొత్తం ఆ పెద్ద బిల్డింగ్ల మీదనే ఉంది. ఎప్పుడెప్పుడు అందులో పోవాలి, ఎప్పుడెప్పుడు అందులో పోవాలని. మళ్ళీ ఒకసారి ఆ వీడియో అయితే తీసుకున్నా. కాకపోతే మా సార్ మీద చిన్న కోపం, అక్కడ స్లాబ్ వదిలిపెట్టి మరీ వచ్చి ఇక్కడ అయితే చూసేస్తున్నాము.
Hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి స్లాబ్లో పైపులు వేస్తున్నాము. మేము ఇప్పుడే వచ్చినాం. మా వాళ్ళంతా బాక్స్లో కానీ టేపులు కొట్టి పెట్టేసారు. పైపింగ్ ఎలా వేస్తాం ఏం కథ అనేది లాస్ట్ వరకు అయితే చూడండి.
స్లాబ్లోనేమో పైపింగ్ వేయండి అంటారు. ఇక్కడికి వచ్చి చూస్తే సెంటరింగ్ వాళ్ళ పని ఏడానే ఉంటుంది. ఇగో ఈడ స్టూల్ ఈయనే, ఈడ స్టూల్ ఈయనే. ఇగో ఈయన సెంటరింగ్ ఆయన స్టూల్ తీయమంటే స్టూల్ కాడ పోయి నిలబడ్డాడు. ఏం చెప్పాలి? ఇక్కడ మేము పైపులు పెట్టినాం, పైపుల కాడ సెంటరింగ్ డబ్బాలు మార్కింగ్ చేయాలి. ఏడ మార్కింగ్ చేయాలి, ఏం చేయాలి, అంత పెద్ద తలకాయ నొప్పి అవుతుంది ఇది. ఫస్ట్ సెంటరింగ్ అయినాక పిలిస్తే electrical పని అనేది నీట్గా అయిపోతుంది. ఆడి పని ఆనే పెట్టుకొని పైపులు వేయండి అది చేయండి అంటే గిట్లనే ఉంటుంది. ఏం చేస్తాం, మీరు చేసే సైట్లో కూడా ఇట్లనే ఉంటుందా? ఇట్లనే ఉంటే కింద కామెంట్ చేయండి. ఇదే ఆ electrical plan. ఇదే మొత్తం ఇక కనిపించేటి అన్నీ బాక్సులన్నీ వేసేసేయాలి. ఈ హాస్పిటల్ కాబట్టి మొత్తం బాక్సులే ఉంటాయి అన్ని. ఫ్యాన్ బాక్సులు తక్కువ, డీ బాక్సులు ఎక్కువ. మొత్తం లైటింగ్ సంబంధించి ఉంటాయి అన్నీ. ఈ రెడ్ గీత ఎందుకు పెడతారో నాకైతే ఇప్పటివరకు ఇంకా తెలియదు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ చేయండి. స్టార్ట్ అవుతున్నాయి గోడలు, ఇక చిప్పింగ్ స్టార్ట్ చేయాలి ఇందులో కూడా. ఇంకొక నెల, ఈ నెల అయిపోయినాక అయితే స్టార్ట్ అయిపోతాయి గోడలని.
6 100 అయినా 100 6 అయినా కింద డ్రాప్లకు అయితే కంపల్సరీ బైండింగ్ వైర్ అయితే కట్టాల్సిందే. మీద బైండింగ్ వైర్ కట్టకున్నా ఏమన్నాడు కానీ బీమ్లలో అయితే కంపల్సరీ డ్రాప్కి అయితే బైండింగ్ వైర్ కట్టాలి అంటాడు. కట్టకపోతే తర్వాత మా సంగతి చెప్తా అంటాడు. మా సార్ అయితే ఫుల్ వార్నింగ్ ఇస్తాడు. మీరు కూడా నాలాగానే కింద బైండింగ్ వైర్ కడతారా కట్టరా? కట్టకపోతే కింద కామెంట్ చేయండి. ఎలా కట్టాలో నేను చూపిస్తాను, చూడండి. ఇది ఎలా ఉందంటే మీదికెళ్ళి ఎండ కొడుతుంది, కిందికెళ్ళి సెంటరింగ్ గుచ్చుకుంటుంది. పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా పైపులు వేసుడు ఒక లెక్క అయితే, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా బైండింగ్ వైరు కట్టుడు ఒక లెక్క. మీద అంతా మంచిగానే అనిపిస్తుంది. ఈ భీమ్లలో కట్టంటాడు చూడు, అప్పుడైతే నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది మా సార్ మీద. ఆ డ్రాపులు ఎక్కడ ఊసిపోవులే అన్న అంటే, లేదు లేదు ఊసిపోతాయి, తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది, మీరే కొట్టి మీరే కొట్టి మీరే చావాల్సి వస్తుంది. ఇట్లయితే కాదని మొత్తం అయితే కింద ఒక సుధాకర్ పైపులది కవర్ అయితే వేసుకొని కట్టేస్తున్నా. ఇక మొత్తం మెయిన్ డ్రాపులు కూడా కట్టేయాలి. అలాగే నిలబెడతాం మేమైతే ఒక 5-6 పైపులు, దానికి కూడా కింద మీద కట్టాలి. వేరే అపార్ట్మెంట్లకైతే అట్లా చెప్పాడు. కొన్ని కమర్షియల్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి ఊసిపోతే దొరకాయి, మళ్ళీ మనకు తర్వాత ప్రాబ్లం అవుతుందని కట్టమంటాడు.
ఈరోజు సండే కదా, సండే రోజు కూడా పని చేసినాం మేము. స్లాబ్ ఉండే, స్లాబ్ మీద పైపులు అయితే వేసినాము. ఈరోజు వర్క్ మీరు ఏం చేసిర్రో కింద కామెంట్ చేయండి.
స్లాబ్ మొత్తం కంప్లీట్. నిద్ర ముఖాలు అయిపోయినాయి మొత్తం.
అలసిపోయిన ప్రాణాలు.
అలసిపోయిన ప్రాణాలు పోయి వంటే సమ్మగా నిద్ర వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే స్లాబ్లో పైపులు వేసినాం. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.